Hi hello welcome to MyLovelyLifestyle. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మార్నింగే లెగ్చి ఇల్లంతా క్లీన్ చేసుకుని సప్తమి స్నానం అయిపోయిన తర్వాత నేనైతే స్టవ్ అంతా క్లీన్ చేసుకుని పాలు పొంగించడానికి అయితే రెడీ చేసుకుంటున్నానండి. మీరందరూ ఎలా చేసుకున్నారు ఈరోజు? అదిగోండి, మూడు సార్లు పాలు పొంగడం అయిన తర్వాత పరవాన్నానికి అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. పూజలప్పుడు నైవేద్యాలు ఎక్కువగా వండుకోవడం పని పెట్టుకుంటే నాకు పూజ మీద కాన్సన్ట్రేషన్ ఉండదేమో అనిపిస్తుంది. అందుకని ఈరోజు సింపుల్గా పరమాన్నమే ఒక్కటే చేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువసేపు పూజ చేసుకుని అష్టోత్తరాలు అవి చదువుకోవచ్చు కదా, నైవేద్యాల దగ్గర టైం అంతా స్పెండ్ చేయడం నాకు అంత ఇష్టం ఉండదు. సో ఇగోండి, పరమాన్నం పని అయితే ఓ పక్కన అవుతూ ఉంది. ఇంకో పక్కన నేను నిన్నే ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. ఇత్తడి విగ్రహాలన్నీ నీట్గా చేసేసుకుని పెట్టుకున్నాను. ఇంకో మార్నింగే లేచి అన్నిటికీ గంధం కుంకుమ అన్నీ అద్దుకొని పువ్వులన్నీ సర్దుకుంటున్నానండి. ఎవరైనా అనుకోవచ్చు, ఏంటి విగ్రహాలు ఇలా పెట్టుకోవచ్చా, ఇంత ఇత్తడి విగ్రహాలు పెట్టి పూజలు చేయొచ్చా, శివలింగం పెట్టచ్చా? నాకు ఇవేమీ తెలియదండి. నేను నా మనసుకు నచ్చినట్టు ప్రశాంతంగా భగవంతుడికి నేను నా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడం మాత్రమే నాకు తెలిసిన విషయం. నా చిన్నప్పటి నుంచి నాకు ఇదే తెలుసండి. ఇంతకు మించి ఇవి పెట్టచ్చా పెట్టకూడదా ఇలా అనుమానాలతో పూజలు చేస్తే ఆ పూజను కూడా మనం మనస్ఫూర్తిగా మనం పూజలో కూర్చోలేమని నాకు అనిపిస్తుంది. అలాగే ఎదుటి వాళ్ళ పూజలను కూడా నేను ఎప్పుడూ ఎగతాళి చెయ్యను. అలానే నన్ను ఎవరైనా ఎగతాళి చేసినా నేను ఊరుకోను. నేనైతే ఇదిగోండి చిక్కుడుకాయలతో రథం అయితే కమ పూర్తి చేసుకుని దానికి గంధం కుంకుమ పెట్టి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మీరందరూ ఎలా చేసుకుంటున్నారు పూజ? నేనైతే నాకైతే ఏది తెలుసో అదే చేసుకుంటున్నానండి. నాకేదో పెద్ద తెలుసు అని నేనైతే అన్ను. అలా అని నా పూ ఇంకా ఇది ఇలానే చెయ్యాలి అని రూల్ అయితే పెట్టుకోను. నాకు తెలిసిందల్లా ఒక్కటే, ఉదయం సాయంత్రం ఆ భగవంతుడి దగ్గర కూర్చుని మనం మనసుకి నచ్చినట్టు పూజ చేసుకుని మనకి వచ్చిన అష్టోత్తరాలే వచ్చిన మంత్రాలే, పోనీ ఏమీ రాకపోతే కనీసం టీవీలోనో మొబైల్లోనో ప్లే చేసుకుంటూ ఆ భగవంతుడికి మనస్ఫూర్తిగా పూజ చేసుకోవడమేనండి. ఇంకా నేను అలా పూజ చేసుకునే వరకు ఇంకా మొబైల్ని అయితే పక్కన పెట్టేశాను. పూజ అంతా అయ్యాక నేను మళ్ళీ వీడియో తీశానండి. ఇదిగో నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. నైవేద్యం పెట్టుకొని ఆ మనస్ఫూర్తిగా అష్టోత్తరాలన్నీ చదువుకొని చాలాసేపు ఆ భగవంతుడినే చూసుకుంటూ ఆ ధ్యానంలోనే కూర్చున్నానండి. ఈరోజు పూజ ఎన్ని గంటలు చేశానో నాకే తెలీదు. ఓ పక్క నుంచి మా హస్బెండ్ ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అంటున్నారు, కానీ నేను పూజలో కూర్చున్నానంటే నాకు అంత బేగా అవ్వదండి. ఇవన్నీ అంటే నేను పూజ అంటే పూజలో కూర్చొని మంత్రాలు చదవడమే పూజ కాదండి. అట్లీస్ట్ పువ్వులు తెచ్చుకోవడానికి బయటకు వెళ్ళినా కూడా అది దేవుడి కోసం చేసే పనే కాబట్టి నేను దాన్ని కూడా పూజగానే భావిస్తానండి. ఆ నైవేద్యం వండుకున్నంతసేపైనా, ఆ కనీసం ఆ ఇత్తడి సామాన్లు తోముకునే టైంలో కూడా ఆ భగవంతుని ధ్యానం చేసుకుంటానే దాన్ని కూడా పూజా కార్యక్రమం కింద భావించి నేను పూజ చేసుకుంటాను. ఇదిగోండి ఒకసారి మీరందరూ కూడా నా దేవుడి మందిరం చూసేయండి. నాకైతే బెంగళూరు ఇంట్లో దేవుడి మందిరం అయితే చాలా బాగా ఇచ్చారండి, నాకు బాగా నచ్చింది. అదే ఇదివరకు చెన్నై ఇంట్లో ఉన్నప్పుడు ఇలా దేవుడి మందిరం అంటూ ఏమి ఇవ్వలేదు. నేనే పీటలు ఏర్పాటు చేసుకుని నేను పెట్టుకోవడం అయితే అక్కడ పెట్టుకుని పూజ చేసుకునేదాన్ని. ఇక్కడైతే నాకు బాగా ఇచ్చారు. ఒకసారి మీరు కూడా లాంగ్ లుక్లో చూసేయండి. నార్మల్ పూజలు అయితే నార్మల్గా ముందు ఉంది కదండి, ఆ స్పేస్లోనే పెట్టేసుకుంటాను. స్పెషల్ పూజలు ఏమైనా ఉంటే ఇలా ముందుగా కొన్ని పీటలు ఏర్పాటు చేసుకుని నేను పూజ చేసుకుంటాను. మరలా నేను పూజ అయిన తర్వాత అవన్నీ ఎత్తిపెట్టి మళ్ళీ దాచుకుంటానండి. మళ్ళీ పూజలప్పుడు తీసుకుంటాను. నా పూజ ఎలా నచ్చిందండి మీ అందరికీ? బాగా అనిపించిందా? బాగా అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే దేవుడి మందిరానికి ఇటుపక్కగా నేను కృష్ణుడిని కూడా పెట్టుకుంటానండి. ఇది ఇప్పుడు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి పెట్టుకుంటున్నానండి. నాకు అలవాటు ఎప్పటి నుంచో. ఇంత కృష్ణుడిని ఎప్పుడు పెట్టుకుంటాను. అది ఇంత కృష్ణుడిని పెట్టచ్చా, పూజ చేయొచ్చా అని ఎవరైనా క్వశ్చన్స్ కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే నేను అవేమీ పట్టించుకోను. పట్టించుకోనంటే మూఢనమ్మకాలు పట్టించుకోను, నేను భగవంతుడిని మాత్రమే పట్టించుకుంటాను. చూసారా నా కన్నయ్యని, నిజంగా మన వంక చూసినట్టే ఉంటుందండి విగ్రహం. నాకు ఎంత నచ్చిందో కొనుక్కునేటప్పుడే. ఇది నేను చెన్నైలో కొనుక్కున్నాను దసరా టైంలో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను డైలీ కృష్ణుడి దగ్గర దీపం పెట్టుకుని నైవేద్యం పెట్టుకుంటాను. అలాగే డైలీ dwaraa laxmi pooja కూడా చేసుకుంటానండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ టైం యూట్యూబ్లో పెడుతున్నాను, కానీ నా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీకి తెలుసు నేను ఇక్కడైతే dwaraa laxmi pooja రోజు చేసుకుని గడప దగ్గర దీపం అయితే పెట్టుకుంటాను. ఈ dwaraa laxmi pooja నాకు చెన్నైలోనే అలవాటైందండి. నేను నార్మల్గా అయితే మనం ద్వారబంధం అంతా నీట్గా చేసుకుని ముగ్గులు పెట్టుకుంటాం కదా, దీపం పెట్టడం అయితే నాకు చెన్నై వాళ్ళే అలవాటు చేశారు. వాళ్ళు పెట్టడం చూసే నేను కూడా అక్కడ ఆంటీ వాళ్ళు చెప్తే నేను కూడా స్టార్ట్ చేశాను. ఇగోండి ఇటుపక్కగా తులసమ్మను పెట్టుకుంటాను. తులసమ్మను పెట్టుకోవడానికి అయితే నాకు మంచిగా ఇచ్చారండి. కింద మనకి చీపురు తగులుతుంది, ఏదో మట్టి ఉంటుంది, అదంతా మనకి ఫీల్ అవుతాం కదా. ఇదైతే చక్కగా పలకలా పైన ఇచ్చారు కాబట్టి నాకు పెట్టుకుని దండం పెట్టుకోవడానికి కూడా చాలా బాగా అనిపించింది. నేను ఊరు వెళ్ళిన తర్వాత తులసమ్మ నిద్రపోయిందండి. నేను మళ్ళీ నేను గార్డెన్కి వెళ్ళి తెచ్చుకుని ఇదంతా చేశాను. నేను అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను చూడండి. ఇంగో ఇలా తులసమ్మ పూజ నైవేద్యం పెట్టేసుకుని అగరబత్తి పెట్టుకుని అలాగే పూజ కూడా చేసేసుకున్నానండి.
నా తులసి కోటలో చూసారా, చిన్ని కన్నయ్య ఉంటాడు. ఆయనకి తులసి అంటే ఇష్టం కదా అని అక్కడ పెట్టుకున్నానండి. అలాగే బయట చాలా పెద్ద వాకిలు ఉంటుంది, అది పనావిడ క్లీన్ చేసుకుంటారు. ఈ లోపలంతా నేను క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టుకుంటాను. నేను హోమ్ డెకరేషన్కి కానీ సర్దుకోవడానికి అన్నిటికీ కానీ ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టనండి. లో బడ్జెట్లోనే నీట్గా సర్దుకుంటాను. చిన్నప్పటి నుంచి నాకు అదే అలవాటు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.